పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని ఇమ్మానుయేల్ అనేవారు క్వశ్చన్ అడుగుతున్నారు. బైబిల్ నుంచి ఒక వచనం కోట్ చేస్తే ఇలా అంటున్నారు: మేము ఖండించే ఉద్దేశంతో నేను ఇట్లు చెప్పుటలేదు, ఏలైనా నేను ముందే చెప్పినట్లు మీరు మాకు ప్రియులు, అందువలన మేము మరణించినను జీవించినను మనం ఎప్పుడూ కలిసియే ఉందుము. మీరు చెప్పినట్లు క్రీస్తు శరీరమందు ఆత్మరూపంలో మరియ గారు బ్రతికే ఉన్నారంటారా? దయచేసి వాక్యానుసారంగా ఇంకొకసారి వివరించగలరు. ఇది తప్పకుండా వివరిస్తాను. ఇందులో మనకు మరణం గురించి కంప్లీట్గా అర్థం కావాలి. మరణం గురించి క్లియర్గా అర్థమైతే మీకు ఈ విషయం అర్థం కావడం పెద్ద కష్టమేం కాదనేది నా అభిప్రాయం. మొదటగా బైబిల్ లేదా మన సమాజం, క్రైస్తవ సమాజంలో ముఖ్యంగా రెండు రకాల మరణాలు ఉన్నాయి. ఒకటి ఆధ్యాత్మిక మరణం, అంటే దేవునికి ఆధ్యాత్మికంగా దూరం అయ్యి దేవుడు చెప్పినటువంటి మార్గంలో కాకుండా మనకి ఇచ్చ వచ్చినటువంటి మార్గంలో నడవడాన్ని ఆధ్యాత్మిక మరణం అని పేర్కొనవచ్చు. ఇక రెండవది భౌతిక మరణం, అంటే ఈ శరీరంలోని అవయవాలన్నీ కలిసికట్టుగా పనిచేయడం ఆగిపోతే, గుండె, బ్రెయిన్ అన్నీ ఆగిపోతే ఈ శరీరం అనేది పనిచేయకుండా ఆగిపోతుంది. దాన్ని భౌతిక మరణం అని పిలుస్తున్నాము. ఈ రెండు కూడా ఆదాము అనేటువంటి ఒక వ్యక్తి ఆల్రెడీ అనుభవించారు. మనం కూడా ఎంతో కొంత కొన్నిసార్లు మనం ఆధ్యాత్మికంగా దేవునికి దూరం అవుతూ ఉంటాము. కానీ బెస్ట్ పాసిబుల్ వే మనం దేవునికి దూరం కాకూడదు అని కోరుకుందాము. కాబట్టి ఆ ఎగ్జాంపుల్ ఉపయోగించట్లేదు. సో కానీ కొన్నిసార్లు నేను దేవుని నుంచి దూరం వెళ్ళినప్పుడు నేను మరణించాను అనుకోండి, ఆటోమేటిక్గా నేను ఆధ్యాత్మిక మరణంలోనూ ఉంటాను. ఆ తర్వాత శారీరకంగా మరణిస్తే రెండు రకాల మరణాల్లోనూ నేను ఉంటాను. అప్పుడు స్ట్రైట్గా నరకానికి వెళ్ళిపోతాను. కాబట్టి ఆధ్యాత్మిక మరణం, శారీరక మరణం ఈ రెండు కలిసికట్టుగా జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు విడివిడిగా జరుగుతూ ఉంటాయి. అయితే రెండింటిలోనూ మనం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే దేవుని సన్నిధికి వెళ్ళగలం అనేది ఒక ప్రాథమిక సూత్రం. ఇది ఆదికాండం మనకు నేర్పించేటువంటి బేసిక్ విశ్వాసం అని చెప్పొచ్చు. ఇక రెండవదిగా ఆత్మ విషయానికి వద్దాం. ఎందుకనంటే ఆధ్యాత్మిక మరణం దేవునికి దూరం కావడము, రెండవదిగా మనం మరణించినప్పుడు ఈ శరీరం అనేది మట్టిలో కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆత్మ ఉంది. ఆధ్యాత్మిక మరణంలో దేవునికి దూరం అయిపోయాం మనం, కానీ ఆత్మ ఇంకా మరణించలేదు. శారీరక మరణంలో మనం మరణించాం, మన ఈ బాడీ మరణించింది, కానీ ఇంకా శరీరం ఆత్మ మరణించలేదు. ఈ ఆత్మకి ఇప్పుడు దేవుని దగ్గరకు వెళ్ళాలి లేదా నరకానికి వెళ్ళాలి. ఈ రెండు మార్గాలు ఉన్నాయి. వన్స్ ఈ ఆత్మ అనేది నరకానికి వెళ్ళిపోయింది అనుకోండి, నరకానికి వెళ్ళాలి అనేది నేనైతే ఎట్టి పరిస్థితుల్లో కోరుకోను. ఇటీవలే మన పోప్ ఫ్రాన్సిస్ గారు కూడా మాట్లాడుతూ నరకం అనేది ఖాళీగా ఉండాలి, అంటే మనం వెళ్ళకుండా సైతాన్ వెళ్ళాలి అక్కడికి. ఓకే, సో నరకం అనేది ఖాళీగా ఉండాలి, మనుషులందరూ కూడా దేవుణ్ణి తెలుసుకుని దేవుని సన్నిధికి వెళ్ళాలి, అదే మన లక్ష్యం అని చెప్పి మన పోప్ ఫ్రాన్సిస్ గారు ఇటీవల చెప్పారనమాట. సో ఇప్పుడు నేను కూడా ఇక్కడ చెప్పేది ఏంటి అంటే, మనము నరకానికి వెళ్ళనంత వరకు దేవునితో కలిసే ఉంటాము, జీవించినా మరణించినా. ఎందుకనంటే యేసుక్రీస్తు శరీరం నుంచి మనల్ని విడదీసేది ఇక ఏదీ లేదని పునీత పౌలు గారు చెప్పింది మనకు బాగానే గుర్తుంది కదా. నువ్వు స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, యూదుడని లేదు, అన్యుడని లేదు, నువ్వు ధనవంతుడు అని లేదు, పేదవాడు అని లేదు. క్రీస్తు శరీరంలో మనందరము ఒక్కటే. క్రీస్తు శరీరం అనేది సృజన అనేవాడు చనిపోతే, నేను గ్రేస్ కృప స్టేట్లోనే ఉంటే, నా ఆత్మ అనేది ఆధ్యాత్మిక మరణం చెందకుండా ఉంటే నేను దేవునితో కలిసే ఉంటాను. అందులో డౌట్ ఏముంది? అలాగే మరీ తల్లి కానివ్వండి, అపోస్తలులు కానివ్వండి, మీరు కావచ్చు, నేను కావచ్చు, నేను జీవించినా ఒకవేళ మరణిస్తే నా ఆత్మ అనేది దేవుని యొక్క కృపలో ఉంటే ఎప్పటికీ దేవునితో కలిసే ఉంటాను. దేవుని శరీరంలో మనందరము జీవిస్తూనే ఉంటాము. మనందరం దేవునిలో జీవంతో ఉన్నటువంటి వారమే. అందుకనే యేసుక్రీస్తు కూడా ఈ సద్దుసీయులకు బుద్ధి వచ్చేలాగా ఒక ఉపమానం, ఒక వాళ్ళు వచ్చి ఒక డౌట్ అడిగితే వాళ్ళకు సమాధానం చెప్తూ అంటాడు, దేవుడు తనను తాను అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు అని మృతులకు పక్కన తన పేరు చేర్చుకున్నాడు కదా అని అంటాడు. అంటే దేవుని దృష్టిలో అబ్రహాము అనే వ్యక్తి శారీరకంగా మరణించి ఉండొచ్చు, కానీ ఆత్మపరంగా ఎప్పటికీ మరణించలేదు అని చెప్పడం అక్కడ ఆయన ఉద్దేశం, యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం. కాబట్టి మనం జీవించినా మరణించినా దేవునితో కలిసే ఉంటాం, అంటిల్ అన్లెస్ మనం నరకంలో ఉంటే తప్ప. నరకంలో ఉన్నా కూడా దేవుని దృష్టిలో నుంచి మనం బయటికి వెళ్ళలేదు. మనకై మనము దేవుని నుంచి దూరంగా జరుగుతున్నాము. దేవుడు మన నుంచి దూరంగా జరగట్లేదు. అక్కడ నరకంలో కూడా ఈవెన్ మనమే దేవునికి దూరంగా జరిగిపోతున్నాం. ఎందుకనంటే దేవుడిచ్చేటువంటి కృపని మనము తృణీకరిస్తున్నాం కాబట్టి. కాబట్టి ఈ ప్రశ్న మీకు సమాధానం మీకు అర్థమయ్యే ఉంటుందని భావిస్తున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మీరు ఫర్దర్ క్వశ్చన్ రైజ్ చేయండి, తప్పకుండా సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.